ఆ అబ్బాయి తాగుతాడని చెప్పినా కానీ.
అమ్మా, మరి పెళ్లి వారు వస్తున్నారు, పెళ్లి చూపులు నీకు. మేము అన్నీ మాట్లాడాము అబ్బాయితో. అబ్బాయి నువ్వు మాట్లాడుకోండి, అది నీకు ఇష్టమైతేనే. నువ్వు భయపడమాకు తల్లి, కంగారు పడమాకు.
మీ ఇష్టమే నా ఇష్టం అమ్మా, మీరు ఏదంటే అదే.
రండి వదినా. రండి వదినా. వదినా, ప్రయాణం బాగా జరిగిందా?
బాగానే జరిగింది వదిన.
ఏ బాగున్నావా?
సరే, అమ్మాయిని తీసుకురండి.
అమ్మా రాధా, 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 రాధా. వదినా, ఇదిగో మా అమ్మాయి.
బాగుందమ్మా. ఏడుగమ్మా మా అబ్బాయి చూడు, బంగారం. మాట్లాడుకోండి మీ ఇద్దరు ఏమన్నా ఉంటే. సరే వదిన, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, మనం బయటికి వెళ్దాం.
హాయ్ అండి రాధ గారు, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను. మీకు నా శాలరీ బాగుంటుంది. వీకెండ్స్లో పార్టీలు ఉంటాయి మాకు. మా అమ్మగారు కూడా మా ఇంట్లోనే ఉంటారు. మీకు ఓకేనండి?
మీ అమ్మగారు మనతో ఉండడానికి నాకు ఇష్టమే, ఎందుకంటే నాకు వంట సరిగ్గా రాదు. ఇంకో విషయం ఏంటంటే మా అమ్మగారు కూడా మనతో పాటే ఉంటుంది. మీకు ఇష్టమేనా?
మీ అమ్మగారు ఉండటం నాకేం అభ్యంతరం లేదు. ఈ విషయాన్ని మా అమ్మని అడిగి కనుక్కుంటాను.
మాట్లాడటం అయిందయ్యా రే?
రామ్మా.
మాట్లాడుకోవటం అయిందయ్యా? మాట్లాడుకోవటం అయిందమ్మా? రావదినా. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం అయిపోయింది వదినా. తర్వాత ఏమన్నా ఉంటే మనం మాట్లాడుకుందాం.
సరే వదిన, ఏ విషయం త్వరగా చెప్పండి వదిన.
సరే.
ఉండొదినా, స్పీడ్ తెస్తా.
అత్తికే కట్టకదంటారు కమ్మా, తర్వాత. సరే పదరా.
అమ్మా, అబ్బాయితో ఏం మాట్లాడావు? అబ్బాయి నీతో ఏం చెప్పాడు?
అంతా బాగానే ఉంది కానమ్మా, ఆ అబ్బాయి డ్రింక్ చేస్తాడంట, భయంగా ఉందమ్మా.
ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ కమ్మా, ఆ అలవాట్లు మామూలే. అబ్బాయి డైరెక్టర్ చెప్పాడు ఓపెన్గా, అది అర్థం చేసుకోవాలి. ఇంకేం చెప్పాడు?
అడిగానమ్మా అబ్బాయిని, నిన్ను కూడా నాతో ఉంచుకుంటానని. నాకైతే అభ్యంతరం లేదు అని చెప్పాడు. మా అమ్మని అడిగి చెప్తానన్నాడు.
అమ్మా, వెళ్ళి మాట్లాడమంటావా? నీ మనసులో ఎవరన్నా ఉంటే చెప్పమ్మా. మరి చిన్నప్పటి నుంచి నువ్వంటే ఎంతో గారంగా పెంచుకున్నావు తల్లి.
అమ్మా, ఆ అబ్బాయి తాగుతాడు కానీ ఓపెనింగ్గా చెప్పాడు. అమ్మా, అదీగాక నువ్వు నాతో ఉండటానికి అభ్యంతరం లేదన్నాడు. నాకు ఇష్టమేనమ్మా.
హలో వదినా.
అమ్మాయి ఒప్పుకుంది వదినా.
మా అబ్బాయి కూడా ఒప్పుకున్నాడు.
మరి ఎప్పుడు పెట్టుకుందాం ముహూర్తాలు?
మంచి రోజు చూసుకొని పెట్టుకుందాం.
నందన రామా దయా సాగరా రామా. దశరథ నందన రామా.